hi అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఈరోజు మీకు టేస్టీ స్నాక్స్ చేసి అయితే చూపించబోతున్నానండి. egg pakoda. ఫస్ట్ అయితే ఎగ్స్ మనం బాయిల్ చేసుకోవాలి. నేను 6 ఎగ్స్ తీసుకున్నానండి. దాన్ని కడిగేసి బాయిల్ చేసుకోవాలి. చాలా మంచి సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ అయితే పోస్ట్ చేయండి. ఇది చాలా బాగుంటుంది రెసిపీ. నేను టేస్ట్ కూడా చేశాను కదా, చాలా బాగుంది. మనం బాయిల్ చేసేసుకున్నామండి ఎగ్స్. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే రెడీగా ఉన్నాయి. బాయిల్ చేసుకున్నాం, వాటిని పొట్టు తీసేసుకోవాలి. ఎగ్స్ మన ఎంతమంది చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేనైతే 6 ఎగ్స్ వేసుకొని తీసి చేశాను. మీరు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అనేది పొట్టు తీసేసుకోవాలి. తీసే సింపుల్ ఈజీ కూడా అయిపోతుందండి, పెద్ద కష్టమేం కాదు. కానీ చాలా మంచి టేస్ట్. బాయిల్డ్ ఎగ్ కాబట్టి మనకంత అన్హెల్దీ ఏం కాదు. అన్నీ దాంట్లో ఉడకబెట్టిన అది ఎల్లో సోనా తీసేసి వైట్ని మాత్రం పీసెస్ చేసేసుకోవాలండి. నేను కొంచెం పెద్ద ముక్కలే చేశాను, మీకు కావాలంటే చిన్న పీసులు కూడా చేసుకోండి. మొత్తం చిన్న చాపింగ్ లాగా చేసేసుకోవాలి. మొత్తం ఒక బౌల్లోకి వేసేసుకుందాం. మీరు ఇంట్లో ట్రై చేసి మీకే అర్థమవుతుంది ఎంత టేస్ట్ బాగుంటుందో అని. చాలా బాగుంది, అందరు ఇష్టపడి తింటారండి, పిల్లలు పెద్దలు. ఇంకా పిల్లలకి టమాటో కెచప్ సాస్ ఏమైనా ఉంటే కూడా ఇంకా దాంట్లో పెట్టవచ్చు, సూపర్ ఉంటుంది. మొత్తం బాయిల్ చేసేసుకున్న పీసెస్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం మొత్తం pakoda కోసం మొత్తం కలిపేసుకుందామండి. పెద్ద ముక్కలు కట్ చేశానని, మీరు కావాలంటే చిన్న చిన్న పీసెస్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలాగే అని ఏమి ఉండదు. నేను చేశాను. ఒక చిటికెడు వంట సోడా అండి, వాము కొంచెం నలిపి పెట్టుకున్న ఒక స్పూన్ వేసాను. ఎందుకంటే శనగపిండి కాబట్టి మనకు కడుపులో ఉబ్బరం అట్లా రాకుండా కొంచెం వాము వేసుకుంటే మంచి డైజెషన్ అవుతుంది. ఉప్పు 1 స్పూన్.
Suji rava అండి, 3 స్పూన్స్ సూజీ రవ్వ వేసుకున్నా. మంచి క్రిస్పీ వస్తుంది అనమాట. సోడా మనకు అక్కర్లేదంటే స్కిప్ చేయొచ్చు. కారం 2 స్పూన్స్ వేసానండి కారం. ఇప్పుడు శనగపిండి నేను స్టార్టింగ్లో 3 స్పూన్స్ వేసుకొని కలిపాను. మనకు ఇంకా కొంచెం గట్టిగా రావాలంటే ఇంకో 2 స్పూన్స్, అంటే మొత్తం 5 స్పూన్స్ వేసుకున్నాం. నీళ్ళు చూసుకొని వేసుకొని కలపండి, జస్ట్ కొద్ది కొద్దిగా. ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం కూడా లేదంటే ఒక 5 మినిట్స్ జస్ట్ మూసి పెడితే చాలు. టేస్టీ స్నాక్స్ అయితే రెడీ. కొంచెం మెష్ చేసినట్లు, అందుకే నేను చేతితో కలిపాను, స్పూన్తో కలుపుకోవచ్చు. కొంచెం మెష్ చేద్దాం అన్నట్లు నేను చేతితో కలిపాను, ఎందుకంటే పెద్ద ముక్కలు కదా. మళ్ళీ ఒక 2 స్పూన్స్ శనగపిండి అయితే కలిపాను నేను. చూసుకొని కలుపుకోవాలన్నమాట, అంతే. ముక్కలాగా పట్టాలి కదా, మళ్ళీ విడిపోతుంది అన్నట్లు నేను కొంచెం శనగపిండి మళ్ళీ యాడ్ చేశాను. మొత్తం 5 స్పూన్స్ అయింది. జస్ట్ ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా మూసి పెడితే సరిపోతుంది. కానీ ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఇలాంటి స్నాక్స్ చేసి పెడితే మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండాలండి, అంత బాగుంటుంది స్నాక్స్. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. వేసే ముందు కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి, కట్ చేసి సన్నగా తరుముకుంది. మనం ఆయిల్ హీట్ అయింది, మనం వేసేసుకుందామండి pakoda. కొంచెం దగ్గరికి చిన్నగా ఒత్తుకొని వేసేసుకుందాం.
ఎంత క్రిస్పీ టేస్ట్ ఉంటుందంటే అంత బాగుంటుంది. నేను చేస్తున్నాను కాదు, కానీ చాలా టేస్ట్ బాగుంది. మనం ఇలాగే తినేసి చాలా బాగుంటుంది. లేదు పిల్లలకి కొంచెం ఇష్టంగా తింటారు అనుకుంటే కొంచెం టమాటో కెచప్తో తినిపిస్తే సంతోషంగా తినేస్తారు. దీనికి అవసరమే లేదు, కానీ పిల్లలు కదా సంబరపడిపోతారు కొంచెం కెచప్ సాస్ పడితే. మన pakoda అయితే రెడీ అయిపోయిందండి, egg pakoda. అసలు చూడ్డానికి చాలా సూపర్గా ఉంది, తింటే అయితే అదిరిపోతుంది. మంచి టెంప్టింగ్ స్ట్రక్చర్ వచ్చింది దానికి, చాలా బాగుంది. ఇట్లా చేసి పెడితే వాళ్ళు ఊహించరు కూడా ఇంకా egg pakoda చేసిండ్రా అని, అంత బాగుంటుంది. అంత సర్ప్రైజ్ చేయొచ్చు మనం. చూడండి, ఎగ్ క్రిస్పీ శనగపిండి సూపర్ టేస్ట్ ఉంది. ట్రై చేయండి ఇంట్లో. కొత్త వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే లైక్ చేసినా మా వీడియోస్ ముందరికి వెళ్తాయి. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.